కర్నూలు జిల్లాలో బస్సు తగలబడి 20 మంది సజీవ దహనం అవటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మద్యమే కారణమా? ఎస్, ఖచ్చితంగా అవుననేటటువంటిది పోలీసుల విచారణలో బయటకు వస్తున్నటువంటి సంఘటనలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 24/7 లక్షకు పైగా బెల్ట్ షాపులు, లేదా వేలాదిగా వైన్ షాపులు, టైమింగ్ తో సంబంధం లేకుండా అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవార్లు నడుపుతున్నటువంటి వైన్ షాపులో మద్యం తాగినటువంటి ఇద్దరు యువకులు హైవే ఎక్కి డివైడర్ ను గుద్ది ఏదైతే ఒక వ్యక్తి స్పాట్ లో చనిపోయాడు, ఆ బైక్ రోడ్డు మీద పడింది, ఇంకో వ్యక్తి ఏమో అక్కడి నుంచి స్వల్ప గాయాలతో పరారయ్యాడు. సో ఆ రోడ్డు మీద ఉన్నటువంటి బైక్ ను ఏదైతే వేమూరి కావేరీ ట్రావెల్స్ కి సంబంధించినటువంటి ఏదైతే ఆ బస్సు గుద్దటం, ఆ బైక్ ని, ఆ బైక్ బస్సు కిందకి వెళ్ళటం, అగ్నికి ఆహుతి అవటం, 20 మంది సజీవ దహనం అవటం నిజంగా కూడా చాలా విషాదకరమైనటువంటి సంఘటన. ఈ రోజు ఏ బ్రాండులు అమ్ముతున్నారో, ఏ మద్యం అమ్ముతున్నారో తెలియదు. మొలకల చెరువు బ్రాండా లేదంటే ఇబ్రహీంపట్నం బ్రాండా, ఏ బ్రాండో తెలియదు, టైమింగ్ తో సంబంధం లేదు. ఈ మద్యానికి 20 మంది మద్యానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు బలయ్యారు. ఏపీలో మద్యం తాగే వాళ్లే కాదు చచ్చిపోయేది, తాగని వాళ్ళు కూడా దీనికి బలవుతున్నారంటానికి ఈ సంఘటన ఒక ఉదాహరణ అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.